ఆర్జీవన్ జీఎం ఆఫీసులో పనిచేసే ఉద్యోగులకు కనీస సౌకర్యాలు కల్పించాలని ఐఎన్టీయూసీ ఆర్జీవన్ ఉపాధ్యక్షులు కచ్చకాయల సదానందం డిమాండ్ చేశారు. ఈ మేరకు జనక్ ప్రసాద్ ఆదేశాల మేరకు జీఎం ఆఫీస్ ఉద్యోగులతో కలిసి ఐఎన్టీయూసీ నాయకులు ఆర్జీవన్ పర్సనల్ మేనేజర్ రవీందర్ రెడ్డికి సమస్యలతో కూడినటువంటి వినతి పత్రాన్ని అందజేశారు. సందర్భంగా సదానందం మాట్లాడుతూ జీఎం కార్యాలయంలోని ఫైనాన్స్ డిపార్ట్మెంట్, ఆడిట్ సెక్షన్ రూమ్లలో వెంటిలేషన్ సరిగా లేకపోవడం ఉద్యోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఉద్యోగులకు బైక్ పార్కింగ్, సబ్సిడీ క్యాంటీన్ సౌకర్యం, వాష్రూమ్ సౌకర్యం లేదని యాజమాన్యం వెంటనే సౌకర్యాలను కల్పించాలని డిమాండ్ చేశారు.
మరి జిఎం ఆఫీసులో డీజీఎం గారికి మెమోరాండం వేయడం జరిగింది. మరి జిఎం ఆఫీస్లో కొన్ని క్లర్కుల ఇబ్బంది, అలా అవసరాలు పెండింగ్ పెట్టుకుంటూ పోతున్నారు. అలా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు మేనేజ్మెంటు చేయలేకపోతుంది. దాని మీద ఐఎన్టీయూసీ ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఐఈడి సెక్షన్లో, ఫైనాన్స్ సెక్షన్లో వెంటిలేషన్ కానీ వెలుతురు కానీ సరైన రీతిలో లేదు, వాళ్ళు ఇబ్బంది గురవుతున్నారు. అలాగే జిఎం ఆఫీస్ సిబ్బందికి సరిపోయేంత టూ వీలర్ షెడ్లు లేకపోవడము, అలాగే వాష్రూమ్లు కూడా ఇక్కడున్న సిబ్బందికి సరిపోయేంత వాష్రూమ్ కూడా లేవు. మరి అన్ని చోట్ల సబ్సిడీ క్యాంటీన్లు ఉన్నాయి. మరి ఇక్కడ జిఎం ఆఫీస్లో కూడా సబ్సిడీ క్యాంటీన్ పెట్టాలని ఇలా ఐఎన్టీయూసీ సెక్రటరీ జనరల్ జనక ప్రసాద్ ఆదేశాల మేరకు మరి ఇలా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మేనేజ్మెంటు చేయాలని డిమాండ్ చేస్తూ మరి ఐఎన్టీయూసీ ఇవ్వడం జరిగింది.
కార్యక్రమంలో ఐఎన్టీయూసీ నాయకులు Gaddam Krishna, Gundeti Srinivas, Buchireddy, G M office fit secretary M D Jabbar, L Anjaneyulu, Ramesh, Bhaskar, మహిళా ప్రతినిధి దివ్యారెడ్డి, వెంకటేష్, భాస్కర్, శ్రీనివాస్, రాజు, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.